వావ్, సీలింగ్ ఏం బాగుంది. వావ్, ఏంటి నిజంగా ఇదంతా మందేనా? ఓనేనా మీది?
దీనికో చిన్న బిల్డప్ ఇద్దాం. అంతా మందే తెలుసా?
వావ్, ఏంటి నిజంగా ఇదంతా మందేనా? ఓనేనా మీది?
కాదు, లోను.
ఏదో మీదైనట్టు చెప్పారు, ఏదో ఇందైనట్టు పెద్ద బిల్డప్.
ఆ పండు, నేను ఇప్పుడే బయటకు వెళ్ళి వస్తాను ఒకసారి. జస్ట్ ఇప్పుడే ఎక్కడికి వెళ్ళి వస్తాను.
అలాగేనండి, తొందరగా వచ్చేయండి.
5 minutes later.
ఏంటి ఈయన ఎంతసేపు అయింది వెళ్ళి? ఎంతసేపు చేస్తున్నారండి? అంటే ఈయన నాకేదో తెలియకుండా ఏదో పని చేస్తున్నారనమాట. ఎక్కడ చూసినా కనిపించట్లేదేంటి ఈయన? ఏంటి ఎక్కడికి వెళ్ళారు ఈయన?
ఏంటి నాకు కానీ మెంటలెక్కిందనుకో తొక్క తీసేస్తాను ఇద్దరికి. ఏం నాటకాలు ఆడుతున్నారేంటి? ఏ పెట్టేఫోను.
అంటే ఏదైనా ఏమండి, ఏదైనా కూల్ డ్రింక్ తీసుకుంటారా మీకు?
తీసుకో తీసుకో. అమ్మయ్యా,
ఏమండి కొంచెం హెల్ప్ చేయొచ్చు కదా, పడిపోతున్నాయి, ఒక్కదాన్నే పట్టుకోలేకపోతున్నాను. మధ్యలో సంచి ఒకటి.
ఉండవే, వస్తున్నాను, ఆగాగు. రా, వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం రా.
కొన్ని కొన్ని మారవు ఇంకా మనకి ఇంతే.
మోక్ష, ఎప్పుడు చూసినా ఆటలు ఆటలు ఆటలేనా? చదువు సంధ్యలే ఉండవా ఇంకా? ఎప్పుడు అంతేనా?
చదువుకుంటారులే నాన్న, ఎప్పుడూ చదువులేనా?
నువ్వు అలా అనుకుంటావా? గ్రహం బెల్ వీధి లైటుల్లోనూ, షేక్స్పియర్ వాళ్ళందరూ దీపం బుడ్డి వెలుగుల్లోనూ చదువుకున్నారు తెలుసా నీకు? ఎంత కష్టపడి చదువుకున్నారో తెలుసా? నీకేమో అన్ని ఇస్తుంటే ఇలా ఉంది.
అవునా నాన్న, మరి వాళ్ళు పగలంతా ఏం చేసేవారు?
ఏంటి ఈయన ఎంత టైం అయినా సరే రారు, 5 నిమిషాల్లో వస్తాను, ఒకసారి ఫోన్ చేస్తాను.
హలో, చెప్పు.
హలో, ఏంటండి వస్తాను వస్తానని 5 నిమిషాలు అన్నారు, ఎంతసేపు అయినా రారు.
వచ్చేస్తున్నాను వచ్చేస్తున్నాను వచ్చేస్తున్నాను, దారిలోనే ఉన్నాను,
వస్తాను వస్తానని 5 నిమిషాలు అన్నారు, ఎంతసేపు అయినా రారేంటి?
వస్తున్నాను.
ఎంతసేపు అయిందో తెలుసా మీరు వస్తానని చెప్పి? గంట సేపటి నుంచి వెయిట్ చేస్తున్నాను నేను. మీ మొగుళ్ళందరూ చెప్పే పెద్ద అబద్ధం ఏంటో తెలుసా?
ఏంటి?
భార్యకి 5 నిమిషాల్లో వస్తానని చెప్పడమే.
అవునా? భార్యలు భర్తలకు చెప్పే పెద్ద అబద్ధం ఏంటో తెలుసా? 5 నిమిషాల్లో రెడీ అయ్యి వస్తానని. అది జరగదు, ఇది జరగదు.
ఎలా ఉన్నా ఈయన తిప్పేసుకుంటారు.
రా రా, వెళ్ళాలి వెళ్ళాలి, లేట్ అయిపోతుంది అక్కడికి, రా రా.
ఏంటండి కంగారు పడిపోతున్నారు? వస్తున్నాను. మీ అబ్బాయిలకేముంది, ప్యాంటు చొక్కా వేసుకొస్తే చాలు. మా అమ్మాయిలకైతే పెళ్లిళ్ళు అయిపోయి పిల్లల్ని కని వాళ్ళకి అన్ని పనులు చేసి బయట వయసు కనిపించకుండా ఎన్ని కవర్ చేయాలో తెలుసా మీకు?
మీరా? మీరు వయసు ఒక్కటి కవర్ చేసుకుంటే చాలు, మేమైతే ఎన్ని కవర్ చేయాలి తెలుసా?
అవునా? ఏంటో, ఏం కవర్ చేయాలి?
మేమైతే బట్ట కవర్ చేయాలి, పొట్ట కవర్ చేయాలి, తెల్ల వెంట్రుకలు కవర్ చేయాలి, జీతం కవర్ చేయాలి, ఫోన్లో ఆడవాళ్ళ నెంబర్లు కవర్ చేయాలి. ఎన్ని కవర్ చేసుకుని రావాలి, కష్టాలన్నీ మాకే.
ఏంటి? సర్లే గాని పదండి పదండి. హలో, అంబులెన్స్ సర్వీసా? అర్జెంటుగా రావాలి.
అవును మేడం, ఏమైందండి?
కాఫీ తాగుతుంటే కాఫీ కప్పు జారి డ్రెస్ మీద ఒలికిపోయింది.
దానికి అంబులెన్స్ సర్వీస్ కావాలా మేడం?
కాదు, దాన్ని చూసి మా ఆయన నవ్వారు.
5 minutes before.
ఏంటండి, మనిద్దరం కలిసి ఫంక్షన్కి వెళ్దాం అనుకున్నాం కదా, ఇంకా రెడీ అవ్వలేదేంటి? అంత రిలాక్సింగ్ గా కూర్చున్నారేంటండి?
నువ్వనుకో మ్యాచింగ్లు పెట్టుకోవాలి, హెయిర్ స్టైల్ సర్దుకోవాలి, బొట్టు పెట్టుకోవాలి, మేకప్ వేసుకోవాలి, చీర కట్టుకోవాలి. అదే నేను అనుకో హ్యాంగర్ కొన్న టీ షర్ట్ వేసుకొస్తే చాలు, తెలుసా?
చాలే, బానే చెప్పారు కానీ పదండి పదండి, టైం అవుతుంది.
ఏమే, నాకు కొంచెం అర్జెంట్ పని ఉంది, నేను బయటకు వెళ్ళి వస్తాను.
అలాగేనండి, జాగ్రత్తగా వెళ్ళారండి. ఏదో అర్జెంట్ పని మీద వెళ్తున్నానన్నారు, అప్పుడే వెనక్కి తిరిగి వచ్చేసారు, ఏమైంది?
బయటకు వెళ్ళినప్పుడు ఎక్కడికైనా అడగద్దని చెప్పానా?
నేను అడగలేదు కదండి మిమ్మల్ని.
ఆటో వాడు అడిగాడు, అందుకే వచ్చేసాను వెనక్కి. ఏమే, నీకు పండక్కి చీర కావాలా డ్రెస్ కావాలా?
నాదేముందండి, మీకు ఉతకడానికి ఏది సులువుగా ఉంటే అది కొనండి, సరేనా?
ఖర్చు మాకే పని మాకే, కర్మరా బాబు. వచ్చేసింది వచ్చేసింది, పెట్టుకోవాలి బాబు, కళ్ళజోడు పెట్టేసుకోవాలి.
ఏంటైనా కళ్ళజోడు పెట్టుకున్నారు? సరేలే, ఏదోటి.
వెళ్ళిందిరా బాబు, తీసేయచ్చు ఇంకా.
ఏంటండి, నేను మీ దగ్గరకు వచ్చినప్పుడల్లా కళ్ళజోడు పెట్టుకుంటున్నారేంటి?
ఏం లేదు, డాక్టర్ గారు తలపోటు వస్తే కళ్ళజోడు పెట్టుకోమన్నారు.
ఏంటి అంటే?
ఏంట్రా ఇంకేంటి విశేషాలు? బాగున్నారా అందరూ? అసలు
అండి పర్సా అండి. వావ్.
సరేరా, ఇంకా ఉంటాను, బాయ్.
ఏమండి, నేనంటే ఎంత ఇష్టం లేకపోతే నా ఫోటో మీ పర్సులో పెట్టుకుంటారు?
నువ్వంటే ఇష్టం కదా మరి.
నాకు అర్థం కాలేదు సార్.
ఎంత అదృష్టం, మా ఆయనకి నేనంటే ఎంత ఇష్టమో. తీసుకోండి పర్సు.
ఇందులో లాజిక్ ఉందండి. ఎప్పుడైనా పెద్ద సమస్య వచ్చినప్పుడు పర్స్ తీసుకుని ఫోటో చూసుకున్నాం అనుకోండి, ఇంతకన్నా పెద్ద సమస్య ఉండదు కదా.
ఆయనకి నేనంటే ఎంత ఇష్టమో. తీసుకోండి పర్సు.
ఇందులో లాజిక్ ఉందండి. ఎప్పుడైనా పెద్ద సమస్య వచ్చినప్పుడు పర్స్ తీసుకుని ఫోటో చూసుకున్నాం అనుకోండి, ఇంతకన్నా పెద్ద సమస్య ఉండదు కదా. అందుకని ఇప్పుడు వచ్చిన సమస్యని చిన్నదనుకుని లైట్ తీసుకోవడమే.
ఏంటి ఏదో చెప్తున్నట్టున్నారు?
ఏం లేదే, నువ్వంటే ఎంత ఇష్టమో చెప్తున్నాను అంతే.
అయ్యో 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 అయ్యో, ఏంటండి నా నైటీ ఎలా పడేశారు?
అయ్యో నేను పడేలేదే, తీస్తుంటే పడిపోయింది అంతే.
పాడేకపోవడం ఏంటండి, నేను చూశాను కదా. అదేమైనా మీరు కొన్నది అనుకుంటున్నారా? మా పుట్టింటి నుంచి తెచ్చుకున్న నైటీ. అయినా పొద్దున్న నుంచి రాత్రి దాకా నైటీతో ఎన్ని పనులుంటాయో మీకేం తెలుసు?
ఏమి అయిపోలేదే, కింద పడింది తీశాను.
బాగా వెటకారంగా ఉందండి మీకు. అసలు నైటీతో ఎన్ని పొదుపు అవుతాయో తెలుసా మీకు? పట్టు చీరలు అక్కర్లేదు, డ్రెస్సులు అక్కర్లేదు, అన్ని ఉతుక్కోవడానికి సర్ఫ్ ఖర్చు పెట్టక్కర్లేదు. అయినా నైటీతో చాలా ఫ్రీగా బోల్డ్ పనులు చేస్తాం మేము నైటీతో. అలాంటి నైటీని పడేస్తారా మీరు గౌరవం లేకుండా?
ఓసిని, నైటీ కింద పడిపోయినందుకు ఇంత గోల చేస్తావా? అదేదో బంగారంలాగా.
మా పుట్టింటి నుంచి తెచ్చిన నైటీలు అంటే మీకు అంత చులకనా? మీరే చెప్పండి.